Pawan Kalyan assembly gate కూడా దాటరు, దాటనీయం అని అనేక సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ చెప్పింది. ఈసారి అయితే ఆయన అసెంబ్లీ గేటుని నెట్టుకొని లోపలికి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. కనీసం కొంతమంది ఎమ్మెల్యేలతోటి. అధికార పక్షంలో ఉండి రిసీవ్ చేసుకుంటారో, ప్రతిపక్షంలో ఉండి రిసీవ్ చేసుకుంటారో ఏమనుకుంటున్నారు మీరు?
ఏదన్నా ఎండ్ ఆఫ్ the day మీరు నేను కాదు కదండి డిసైడ్ చేసేది, ప్రజలు డిసైడ్ చేస్తారు. ప్రజాస్వామ్యం ఇది. ప్రజలు డిసైడ్ చేసి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి అందరం కట్టుబడి ఉండాల్సినటువంటిది కదా. అది మేము అధికార పక్షంలో ఉంటాం అనేటువంటిది ప్రజలు చెప్తున్నటువంటి మాట. సో దాని ప్రకారం జరుగుతుంది. మాకు కూడా ఒక మంచి ప్రతిపక్షం ఉండాలనేటువంటిది కూడా మేము కూడా ఆశిస్తున్నాం. అటువంటి దాంట్లో అందరూ ఉండాలి, అందరూ ఉంటేనే డెమోక్రసీ.
2024లో ఆయన మీరు అసెంబ్లీలో కొలీగ్స్ అయితే ఇప్పటిదాకా మామూలుగా స్క్రీన్ మీద మాట్లాడుకునేవాళ్ళు నేరుగా ఎలా పలకరించుకుంటారు? ఇంతకుముందు మీరు రాజకీయాల్లోకి వచ్చాక కలిసారు ఆయన్ని, పలకరించారు ఎప్పుడన్నా?
ఇప్పుడు నేను అదే ఎయిర్పోర్ట్లో కలవడమేనండి ఆయన్ని. ఆ ఫోటో వచ్చింది కదా, ఆ ఫోటో తీసిన సందర్భంలో అందరం కూడా ఎయిర్పోర్ట్ లాంజ్లో నేను, అప్పుడు విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ, పవన్ కల్యాణ్ గారు ఆ రోజు విజయవాడ వెళ్తున్నారు, అలాగే అవంతి శ్రీనివాస్ గారు, నలుగురు అనుకోకుండా లాంజ్లో కలవడం జరిగింది. కలిసినటువంటి క్రమంలో నేను అవంతి శ్రీనివాస్ గారు కాలేజీలో చదువుకున్న స్టూడెంట్ని. సో ఆటోమేటిక్గా అక్కడ ఉండి పిలిచి ఆయన్ని ఇంట్రడ్యూస్ చేసి ఇలా కల్పించి రా ఫోటో తీసుకుందామని చెప్పానంటే అక్కడ తీసుకున్న సందర్భం అది. సో ఆ సందర్భంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఆయన అదే కలవడం, మళ్ళీ కలవలేదు.
రేపు ఎలాగ అసెంబ్లీలో ఫేస్ చేస్తారా మరి బాగానే
<laughs> ఎవరిని ఫేస్ చేస్తారు అనేటువంటిది ప్రజలు నిర్ణయిస్తారు. ఎండ్ ఆఫ్ the day అక్కడికి వచ్చే అసెంబ్లీలోకి వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ ప్రజల కోసం, ప్రజల సమస్యల పట్ల, ఆ ప్రాంత అభివృద్ధి కోసం అందరూ కూడా రావాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం తీసుకుని చేసిన తర్వాత ఆ రోజు అపోజిషన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వెళ్ళి సెకండ్ ఇచ్చి అందరికీ చేశారు.
చంద్రబాబు నాయుడు గారిని?
అవన్నీ రొటీన్గా జరిగేటువంటివి ప్రాసెస్.